గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ, దేశ రక్షణ కోసం balakrishaguruswamy మరియు బృందం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు యాత్ర చేపట్టనున్నారు. ఈ సందర్భంగా ఈ నెల సెప్టెంబర్ 27 నుండి మార్చి 27, 2025 వరకు 14 రాష్ట్రాలు, 4900 కిలోమీటర్లు, 6 నెలల పాటు save cow to save our earth and environment అంటూ ఊరూరా ప్రజలలో చైతన్యం తీసుకురావడానికి చూస్తున్నారు. ఈ గో మహాపాదయాత్రకు సంబంధించి గోభక్తుల ఆత్మీయ సమావేశం ఈ ఆదివారం 15వ తారీఖు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరగనుంది. శ్యాంబాబా మందిరం, కాచిగూడలో.
అందరికీ నమస్కారం. గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం save cow, save earth and environment అని చెప్తూ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గో మహాపదయాత్ర, 4900 కిలోమీటర్లు, 14 రాష్ట్రాలు, 6 నెలల పాటు ఈ పాదయాత్ర. ప్రజలలో చైతన్యం తేవాలి. అదేవిధంగా ఈ భూమి కాపాడాలంటే గోమూత్రం, గోమయం తప్పితే వేరే మార్గం లేదని ఊరూరా చైతన్యపరచడానికి ఈ మహాపాదయాత్ర. ఈ మహాపాదయాత్ర 15వ తేదీన దీనికి సంబంధించి ఇక్కడ ఆదివారం 15వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 1 గంటల వరకు శ్యాంబాబా మందిర్లో ఒక సమావేశం. దీనికి తప్పకుండా మీరందరూ కూడా హాజరు కావాలి. 20వ తేదీ సెప్టెంబరు బషీర్బాగ్ అమ్మవారి దేవాలయం నుంచి పాదయాత్రగా మేము వెహికల్స్లో ఇక్కడ నుంచి బై రోడ్డు కశ్మీర్కి వెళ్తున్నాము. కశ్మీర్ నుంచి కాలినడక శంకరాచార్య టెంపుల్ నుంచి 27 సెప్టెంబర్లో కాలినడక ప్రారంభమై మార్చి 27 వరకు 2025 అంటే 6 నెలల పాటు 14 రాష్ట్రాల్లో ఈ పాదయాత్ర ఉంటుంది. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి, 15వ తేదీ జరుగుతున్న సమావేశానికి శ్యాంబాబా మందిర్కు ఆదివారం రోజు ఖచ్చితంగా మీరందరూ పాల్గొనాలి. మన భవిష్యత్ తరాలు బాగుండాలంటే, ఈ భూమండలం బాగుండాలంటే గోవు తప్పితే ఏ మార్గం లేదు. మన ధర్మం కోసం, అదేవిధంగా మన గోవు కోసం అవసరం రాని ఈ శరీరాలు ఎందుకు? ఒక్కసారి ఆలోచించండి. మీ balakrishaguruswamy మీ అందరికీ కూడా చేతులు జోడించి వినమ్రంగా ఈ యొక్క అవేర్నెస్ చైతన్యం ప్రజలలో తెస్తే ఈ గోవు బతుకుతుంది. కాబట్టి మేము చేస్తున్న ఈ మహాయజ్ఞానికి ప్రతి ఒక్కరూ సంకల్పం తీసుకొని ముందుకు మీ మీ ప్రాంతాల్లో సెల్ఫీ వీడియోస్ తీయండి. గోవు కోసం చేస్తున్న మహాయజ్ఞంలో పార్టిసిపేట్ చేయమని చెప్పండి. అదేవిధంగా 15వ తేదీ శ్యాంబాబా మందిర్లో ఆదివారం జరిగే ఉదయం జరిగే సమావేశానికి ఖచ్చితంగా మీరు హాజరు కాండి. ఆ రోజు అన్ని రాజకీయాల పార్టీల నాయకులు, స్వామీజీలు వీళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి జై గోమాత, భారత్ మాతాకి జై. మీ balakrishaguruswamy, akhila bharatha go seva foundation.